Friends, welcome to Andhra style YouTube channel. So ఈరోజు నేను మరొక ఇంట్రెస్ట్ అయితే నేను ముందుకైతే వచ్చేసాను. సో ఈరోజు మనం రేపు డిసెంబర్ ఇరవై ఆరు సుబ్రహ్మణ్యం షష్ఠి కాబట్టి నాగులమడకకి అయితే వచ్చాము. సో ఇప్పుడు మనం రూమ్ దగ్గర అయితే ఉన్నాము. సో టెంపుల్ అక్కడ ఉందన్నమాట, అది ఉంది. అక్కడ లైట్స్ కనిపిస్తున్నాయి కదా, అదే టెంపుల్. సో ఇది వచ్చేసి రూమ్ అనమాట. సో మనం రేపు పొద్దున కలుద్దాం. దర్శనం అయితే అయిపోయింది, బయటకు వచ్చాము. ఇదిగోండి, ఇప్పుడు దర్శనం అయిపోయింది, బయటకు కూడా వచ్చాము. చలి అయితే మామూలుగా లేదు. అటుపక్క రివర్ ఉంది, అలా అయితే అటుపక్క ఇవి అయితే మామూలుగా లేదు. మాట్లాడుతుంటే నోట్లో నుంచి పొగలు పొగలు వస్తున్నాయి. సో ఇదిగోండి ముందర పక్కన ఇప్పుడే జస్ట్ దర్శనం అయింది, బయటకు వచ్చాము. మనకి ఇక్కడ తేరు రథం కూడా ఉంది చూడండి. ఇదేనమాట ఎంట్రీ. లోపల అయితే కెమెరా అలో లేదు. ఇదిగోండి ఇప్పుడు టెంపుల్ ఇదిగోండి ఇదిగోండి ఇవేనమాట పాలు. సో నాగులమ్మ తల్లికి పాలు అన్నమాట పోయడానికి. చూడండి కలర్ కూడా ఇక్కడ డిఫరెంట్గా ఉందన్నమాట. చూడండి కలర్ ఎలా ఉందో అక్కడ పోయాలన్నమాట. పాలల్లోకి నెయ్యి వేస్తున్నారు చూడండి. ఇదే పైన ఉందా నెయ్యి. నేను మీకు ఒక వ్యూ చూపిస్తాను చూడండి. ఇదిగోండి వ్యూ చూసారా, పొగ మంచు చూసారా ఎంత బాగుందో. నేనైతే అక్కడికి వెళ్ళట్లే, అక్కడ రివర్ ఉంది. సో ఇదిగోండి, సో మేము రూమ్ తీసాం కదా, అక్కడికి వెళ్తున్నాము. పొద్దున్నే క్లైమేట్ అయితే మామూలుగా లేదు చూడండి. మొత్తం అంతా పొగ మంచు, సూపర్గా ఉందన్నమాట. మంచి లొకేషన్స్. ఇదిగోండి మనకి టెంపుల్ అక్కడ ఉంది. టెంపుల్ వచ్చేసి మనం బయట ఉన్నాము. ఇప్పుడే దర్శనం అయింది. చలి అయితే ఇప్పుడు మామూలుగా లేదు, విపరీతంగా ఉంది. మనం కరెక్ట్గా తేరు ముందే ఉన్నాము. నేను మరి బయటకు అయితే వెళ్తున్నాము. ఓకే, సో మొత్తం చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు. ఇంకొద్దిసేపు అయితే ఇక్కడ మొత్తం నిండిపోద్ది. ఇదిగోండి మొత్తం అంతా టెంకాయలు అమ్ముతున్నారు. ఇంకా రివర్ అనమాట. చూడండి ఎంత బాగుందో. మళ్ళీ ఇక్కడ నుంచి మెయిన్ టెంపుల్ క్లారిటీగా కనపడుతుంది చూడండి. అది నేను మళ్ళీ షాప్ దగ్గరకు వచ్చి నెయ్యి ప్యాకెట్స్ అయితే తీసుకొని మళ్ళీ వెళ్తున్నాను. చూడండి. సో మొత్తం వచ్చా ఉంది చూసారు కదా, మనం అయితే వచ్చేసాం అనమాట. అవే అనమాట రూమ్స్. ఒకసారి వెదర్ కండిషన్ చూడండి ఎంత బాగుందో. వెదర్ అయితే సూపర్ ఉందన్నమాట, మామూలుగా లేదు. రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. సో ఇంకొకసారి వెదర్ చూపిస్తాను చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. మొత్తం అంతా ఫ్రిడ్జ్లో పెట్టినట్లు చల్లగా అయిపోయాము. ఇవేమో రూమ్స్ అనుకుంటున్నాను. సో మొత్తం చూసారు కదా ఎన్ని బండ్లు వచ్చాయో. రాత్రి అయితే ఇక్కడ కనీసం ఒక్క వెహికల్ కూడా లేదు. కానీ పొద్దున అయ్యేసరికి హౌస్ఫుల్ అయిపోయింది అనమాట మొత్తము రూమ్స్ అన్నీ. అదిగోండి అక్కడ ఉంది చూసారా, అదే అంటే మన వెహికల్. సరే కదా, ఈ గ్లాసెస్ చూడండి మొత్తం అంతా మంచు ఎలా పెట్టేసిందో. ఈ కార్ అయితే ఖచ్చితంగా ఇప్పుడే వచ్చింటుంది, దాంట్లో ఏం లేదు. ఇదైతే రాత్రి వచ్చింది. సో ఇదిగోండి, ఇదే నన్ను మన ప్రూఫ్ చూపిస్తాను చూడండి. సో మంచు చూడండి ఎంత ఎలా పడిందో, కనీసం లోపల ఏమో కనిపిస్తలేదు అనమాట. ఇప్పుడు దీనిపైన హాట్ వాటర్ వేసామంటే మొత్తం గ్లాసు ఇరిగిపోతుంది. సో చూడొచ్చు, కారు కూడా చూడండి, ఈజీగా ఏ బండ్లు ఎప్పుడు వచ్చాయో కూడా కనిపెట్టేయచ్చు.